హాయ్ అండి, ఈరోజు గోంగూర ఎలా చేసుకుందామో చూద్దాము.
రెండు కట్టలు గోంగూర, నేను టమాటాలు ఒక మూడు, పచ్చిమిరపకాయలు ఒక ఇరవై కాయల వరకు తీసుకున్నాను. ఇవి మూడు బాగా కొంచెం ఆయిల్ వేసి కొంచెం బాగా మగ్గ పెట్టేశాను. ప్లేట్ పెట్టేసి తర్వాత ప్లేట్ తీసిన తర్వాత ఇట్లా వాటర్ అంతా ఇంకిపోయే వరకు నేనైతే మగ్గ పెట్టేశాను. మిక్సీ జార్లో చిన్నుల్లిపాయలు తీసుకున్నాను ఒక పది రెబ్బలు, ధనియాల పొడి ఒక స్పూన్ తీసుకున్నాను. గోంగూరలో ఎప్పుడైనా సాల్ట్ ఎక్కువ పడుతుంది కాబట్టి త్రీ స్పూన్స్ తీసుకున్నాను నేను. చాలకపోతే తర్వాత చూసి వేసుకుంటాను. ఈ మూడింటిని ఒకసారి నేనైతే మిక్సీ ఆడిస్తున్నాను. తర్వాత వాటర్ ఇంకిపోయే వరకు మగ్గ పెట్టుకున్న టమాటాలు, గోంగూర, పచ్చిమిరకాయ అయితే మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. ఆయిల్ తీసుకున్నాను,
ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్ తీసుకున్నాను.
నూనె వేడెక్కిన తర్వాత శనగపప్పు ఒక టూ టేబుల్ స్పూన్స్, ఆవాలు ఒక టేబుల్ స్పూను, జీలకర్ర ఒక టేబుల్ స్పూను తీసుకున్నాను. తాలింపు గింజలు చిటపట అంటున్నాయి, అందులో ఎండుమిరపకాయలు తీసుకున్నాను ఒక ఫోరు. అవి వేగిన తర్వాత పచ్చి ఉల్లిపాయ ఒకటి పెద్దది తీసుకున్నాను. తర్వాత కరివేపాకు వేసాను. గోంగూర నిల్వ ఉండాలి కాబట్టి కొంచెం మగ్గనివ్వాలి ఉల్లిపాయ. ఉల్లిపాయ అయితే మగ్గింది. ఇప్పుడు అందులో జార్లోని గోంగూర వేసుకుంటున్నాను బాండీలో. ఇప్పుడైతే సాల్ట్ సరిపోయిందో లేదో టేస్ట్ చూసుకొని, మనకి సాల్ట్ సరిపోకపోతే కొంచెం వేసుకోవాలి. నేనైతే ఒక స్పూన్ నాకైతే సాల్ట్ సరిపోయినట్లేదు. అది మనం టేస్ట్ తగ్గట్టు మనం తినేదాన్ని బట్టి సాల్ట్ వేసుకోవాలి. కారమైనా అంతే, మన టేస్ట్కి తగ్గట్టు తక్కువ కావాల్సిన వాళ్ళు తక్కువ వేసుకోవాలి. ఆయిల్ కూడా ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఉంటారు, తక్కువ ఇష్టపడే వాళ్ళు ఉంటారు. నేనైతే కొంచెం తక్కువే తీసుకున్నాను.
మనం ఎండు మిరపకాయలతో కానీ ఎండు కారంతో కానీ చేస్తే పిల్లలు మంటగా ఉంటుంది, తినలేరు. అందుకని చెప్పి నేను టమాటాలు ఇలా పచ్చి ఉల్లిపాయలు వేసి చేస్తే కారం తక్కువగా ఉంటుంది, పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. ఒక ఫైవ్ మినిట్స్ అలా తిరగమాతలో నేను మొత్తం మగ్గ పెట్టేసుకున్నాను. గోంగూర రెడీ అయింది.